అందరికీ జయశేవ నన్న మంగం విశ్వరావు నేను గోండవన్నతగా బిలై కిల్లా కోట రాజ్యాలకు మత్త అహను మధ్యప్రదేశ్ రాష్ట్రంనగా నర్సింగ్పూర్ జిల్లా తాగిరే చౌర గాడింజరే ఉంది కిల్లమంతా దాని గురించి బచ్లై ప్రాముఖ్యత వెళ్ళడగురు అంతా దాని గురించి మీకు విహాంతం తాను మొదలు మా ఛానల్తోనూ బోరే మొదలు జోక చూడ్తే సబ్స్క్రైబ్ ఇయనా ఒకవేళ వీడియో నచ్చితే లైక్ లైక్కియ్యా కామెంట్ గిరికీ ఇయనా అనే ఇదూ వాళ్ళు మధ్యప్రదేశ్ రాష్ట్రంనగా నర్సింగ్పూర్ జిల్లా ఉంది గోండవనత విశాలితే కుబ్ డగూర్ పడన బచ్చలే కిలానాలు గడకనాలు ఇది డగూర్ ఉంది పడన కిలా మంతే ఇది నర్సింగ్పూర్ జిల్లా తగ గాదర్వాడ తహసీల్ తహసీల్ సూర్మాయ ఇన్వాల్ ఉంది పర్వతమ్మనంత గుట్టమ్మనంత తాన్కరము ఇది ఇది కోట చౌరగాడివాళ్ళ కోట ఇదు గాదర్వాడితలు దాదాపు తీసా సీఎం కిలోమీటరు లక్మన్ అంత అగటల్ అయితే ఇది గడబండ్లతగా మా ఊరు గోండ్ కోయ రాజలు పరిపాలన కీనకే ఇద్గిరి ఉంది వెళ్ళే డగూరు కోటాయ్యంజీ పరిపాలన పరిపాలనకీతరు గడమండల తూరు రాజలిరు అయితే ఆనే ఇదు గురించి అని చౌరాగాడ్ గురించి రాజుల పరిపాలన కీతరు ఇకే దాదాపు గోపాల్ కుదలి కుదలిమరా అని జాసు కర్ణ వీరు ఇది పరిపాలన పరిపాలనకి గోపాల్ సింగ్ అని కర్ణ వీరు దాదాపు శ్రీవిర్జను రాజలిరిగి పరిపాలన ఇతరు ఆనే దాదాపు గోపాల్ సింగ్ ఆనే రామ్ చంద్ర సుల్తానా సింగ్ కర్ణ ఈ దాదాపు సివి రాజలేరు ఇక పరిపాలనకి ఇతరు ఆనే గడమండ్లతూరు సంగ్రహంసి సింగ్ రాజులు కాలం గిరే ఇది గోండవన రాజ్యంనగా దాదాపు నాలుగు కోటాంగ్ గడమండ్లత నాలుగు కోటాంగ్ ನಟ್ರೆ ಇದು ಡಗುರ್ ಕೋಟೆ ಎಂಜಿ ವ್ಯಶ್ಚರ್ಮಂತರ್ ಏನು ಮಾವ ಚರಿತ್ರ ವಿಲೆ ಡಗುರ್ ಮಂತ ಮಧ್ಯಪ್ರದೇಶನಾಗಿರೆ ನೇಡು ಮಾವ ಕೋಯ ರಾಜಲ್ಲಿ ಪರಿಪಾಲನೆ ಕೀತೆರು ದಾದಾಪು ಗೋಪಾಲ್ ಸಿಂಗ್ ರಾಜಲ್ ಹನೆ ರಾಮಚಂದ್ರ ರಾಜಲ್ ಏನು ದಾದಾಪು ಸಿ ವಿರ್ಜನು ಪರಿಪಾಲನೆ ಕೀತೆಗೆ ನೇಟ್ವೇರಿಗಿರೇ ಹಾಗಾಗಿರೆ ಕೋಟಗಿರೆ మంత మావ చరిత్ర అందు నేను మావ మావ రాజ్యం మాకు వాయన మావ పాలన మాకు వాయన సమదీర్కే జై శేవ జై అని ఇది వీడియో సమదీర్ కొన్ని షేర్కి అన కే అనే షేర్ ఇంజరే ఉంది మల్లొంది బైతుల్ తగ బైతూల్ జిల్లా తగ ಮೂಲತಾಯಿ ತಹಸೀಲ್ ಇನ್ವಲು ಮುಖ್ಯ ಲಯ ಲಯಮನಂತ ತಾನುಗಟ್ಟಲು ದಾದಾಪು ಪಂದ್ರ ಕಿಲೋಮೀಟರ್ ಲೆಕ್ಮನಂತ ಪಂದ್ರ ಕಿಲೋ ಮೀಟರ್ ಲಖನಲ್ಲೂ ದಾದಾಪು ಬೇರೆಗಾವ ಇಂಜರ ಒಂದು ನಾರ್ಮನ್ ಅಂತ ಆಗ ಒಂದು ಕಿಲ್ಲಮ್ ಅಂತ ಶೇರ್ ಗಾಡ್ ಇಂಜರೆ ಕಿಲ್ಲಮ್ ಅಂತ ಹೀಗೆ ಇದು ಕಿಲ್ಲಗಿರೇ ವೆಲೆ ಪ್ರಾಚೀನ ಕಾಲಂನಲ್ಲಿ ಇತ್ತಕ್ಕೆ ಬೆಲೆ ಪಡನ ಕಿಲ್ಲ ಅಂದು ಡುವಾಲ್ ಸಿಂಗ್ ಇಂಜರೆ ಪೊರಡೂರು ಗೋಂಡ್ ರಾಜಲುಗೆ ಇದು ಕಿಲ್ಲತನ ತಯಾರು ಕೀತರು ಶೇರ್ ಗಾಡ್ ಇಂಜರೆ ಇನ್ಕೆ ಬದ್ಧೈತೆ ಕಿಲ್ಲ ಮಂತಾಯೋ ತಾನು ಡುವಾಲ್ ಸಿಂಗ್ ಇಂಜರೇ ಮಾವರು ಕೋಯ ರಾಜಲು ಇದು ಕಿಲ್ಲತನ ತಯಾರು ಕೀತರು ದಾಧಾಪು ಇದು ಮಲಾ ಬತಲಾತೈತೆ ಔರಂಗಜೇಬು ಬಸ್ಕೈತೆ ಔರಂಗಜೇಬಿನ ಜಮಾನಾತ ಬತಲ ಕೀತಿರೈತಕ್ಕೆ ಇದು ಕಿಲ್ತನು ఊరు ఔరంగజేబ్ బదలీతకే తేన ఆధిపత్యం చెలాయించి తేను ఆక్రమణ ఇతరు ఈయను మావా కిల్లను బెగటరు వాతురు మా వా మావా ఇంత ఆక్రమణ ఆక్రమణకిసి తంబ పరిపాలన సాగుస్తారు ఇంకే నిజాం ఇంకే గిరే మహగటలే మావ రాజ్యం ఇంకే గోల్కొండ నిజామాయి కాకతీయాయి వరంగల్ ఈయన ఇవ్వు సంధి మావే రాజ్యాలు కాదు ఇంకే సమ్మక్కసారకిగిరే ఊరు ఈ సంధి మావ రాజ్యాలకా బతి ఊరు బదలికి మావ మతకును ఆక్రమించి ఆధిపత్యం చెల్లించి తమ్మకైద ఇచ్చి పరిపాలనకి ఇతరు తర్వాత ఇది బ్రిటిష్ కాలం వాత బ్రిటిష్ కాలం తర్వాత స్వతంత్ర పోరాటం జరుపుతా ಮತ್ತು ನೇಡು ಇದು ಶೇರ್ಗಾಡಗೆ ಡುವಲ್ ಸಿಂಗ್ ಬೋರೈತೆ ರಾಜಲ್ ಪರಿಪಾಲನೆ ಕೀತರು ಅದ್ಮೇಸೆ ನೆಣಗಿರೆ ಸಮುದೀರ್ಯ ಡೂಬಲ್ ದಾ ತಯಾರ ಅವಸರಂ ಅಂತ ಬಾರೀತಿಗೆ ನೇಡು ಊರು ಔರಂಗಜೇಬು ಮಾವ ಪಾಲನತನ ಆಕ್ರಮಿಸ್ತೆ ನೆಂಡು ಬ್ರಿಟಿಷ್ ಕಾಲಂ ಗಿರೇ ಬ್ರಿಟಿಷ್ ವಾತುರೂರ್ಗಿರೇ ಬ್ರಿಟಿ ಬ್ರಿಟಿ ಬ್ರಿಟಿಷರ್ಸ್ ಗಿರೇ మావ కిల్లను నూనె ఆక్రమణకి ఇతరు ఇంకే స్వతంత్రవాత ప్రజా ఇంకే బోరైతే పరిపాలనకిసారు మంతరు ఊర్గిరే ఆక్రమణకి ఇతరు మావా జల్ జంగల్ జమీన్ ఇవి సంధి ఆక్రమణకి ఇతరు కాబట్టి తొలిత రాజు వాయన తొలిత పాలన మాకు వాయన జరే జైశవకి ఇసరే జై గౌండ్వాన ఆనే బావర్గాడి జరే ಬೈತೂಲ್ ಜಿಲ್ಲಾ ತಗಮಂತ ಬಾವರ್ ಗಡಿಂಜರೇ ಉಟತ್ಕರಮು ಬೈತೂಲ್ ಜಿಲ್ಲಾ ತಗ ಮನಂತ ಇದು ಶಹನೂರ್ ತರಲು ದಾದಾಪ ಪಶ್ಚಿಮ ದಿಶ ತಗ ಇದು ನಿರ್ಮಾಣ ಕೀತರು ನಿವಿಡಿ ಕೀತರು ಮಾಂಗಸೂರಿಂಜರೇ ಪೊರಡೂರ್ ಘೋಂಡ್ ರಾಜಲುಯ ರಾಜಲು ಇದು ಬಾವರ್ ಗಡ್ತನು ನಿವಿಡಿ అని ఇంకెగ్గిరే కిళ్ళ కిళ్ళతాగ సొత్తకే దాదాపు పడనా గేట్కు సంధి ఇన్కెగిరే దిశర్ మంతంగా ఆల్రెడీ చూడవచ్చు మరొక సంజిగిరి అగ చూడవచ్చు ప్రవేశ ద్వారము గేటుకు పరకుట ఇవి సంధి ఇంకెగ్గిరే మంత ఇది కోయ వంశ వంశంనగా బావర్ వాళ్ళు మంగ్సూర్ రాజాలు ಇದಡಿ ಕೀತ ಆನೆ ಇಂಕರೆ ಬಾವರಿಂಜರೇ ಪೊರೋ ಆಗ ಸಂರಕ್ಷ ಶಕ್ತಿ ಇನ್ವಾಲ್ ಬಾಬರಿ ಇನ್ವಾಲ್ ಪೇನ್ಮಂತ ಆ ಪೇಂದ್ ಪೊರೋ ಇಂಕಿರೇ ಊರು ರಾಜಲಿರ ಅಗಟೂರು ಲೋಕಲ್ತೂರು ಸಂದೀರ್ ಸಂಜಾ ಪೂಜಾಂಕೀಸರು ಇಂಕಡ್ಗಿರಿ ಪೂಜಾಂಕೀಂತರು ಕಾಬಟ್ಟಿ ಮಾವಾ ಜಾಗ ಇನ್ವಾಳು ಮಾವಟ ಕಿಲ ಬಚ್ಚೇ ಪವಿತ್ರ ಮನ ಕೋಟಿ ಇನ್ವಾಲ್ ಗ್ರೇ ಮರಟ ಅರ್ಥಂಕೇವ್ ಮಾವ ಚರಿತ್ರ ಇನ್ವಾ ಬಗನೇ ಕರೆಕೆತ್ತೇ ಪುಸ್ತಕ ಪುಸ್ತಕನಗಾಯಿ ಸಾಡತಾ ಬಗನ್ ಲಿಹ್ ಇಸೇ ಕಬ ಇನ್ಕಾ ಆಲ್ರೆಡಿ ಮಾವಾ ಕಡಕ್ನೆ ಕಡುಕ್ಕೇ ಕಿಂಗಟ ರಾಜ್ಯ ಕಟ್ಟಿ ಇದು ಬೋರೇ ಪ್ರೊಫೆಸರ್ ಕಾಯಿ ಬೋರೇ టీచర్ కాయ బోరే లెక్చర్ కాయ ఇవు మా ఇస్ట్రితో వెహురు కాబట్టి కంపల్సరీ ఇవి మావా వీడియో నచ్చేకే షేర్ షేర్కియనా లైక్ ఇయ్యన అని మా ఛానల్తోను సబ్స్క్రైబ్ చేయనా